అందరికీ నమస్కారం. అమ్మా వెళ్ళొస్తా అని అంటూ భుజానికి హ్యాండ్ బ్యాగ్ వేసుకొని బయలుదేరింది సింధు. జాగ్రత్తమ్మా అని అంటూ ఆమె వెనకే వచ్చి గేట్ దగ్గరికి వేసి సింధు వైపే చూస్తూ కాసేపు అక్కడ నిలబడింది సింధు వాళ్ళమ్మ లలిత. సింధు మాత్రం అడుగుల వేగాన్ని పెంచి వీలైనంత తొందరగా ఈ నాలుగిళ్ళు దాటిపోవాలి అని అన్నట్లుగా నడుచుకుంటూ మెయిన్ రోడ్ వైపుగా వెళుతుంది. కానీ రోజులాగా ఆ కాలనీలో వాళ్ళు ఆమె వైపు చూసే అనుమానపు చూపులు మాత్రం బాధిస్తూనే ఉన్నాయి. లలిత గారుండే ఇంటి పక్క వీధిలో ఉన్న సుధాకర్ తన భార్యతో, పద్మ, అబ్బాయి బయలుదేరిన ఫ్లైట్ కరెక్టు టైంకి వస్తుందట, 5 గంటలకి ఇంట్లో ఉంటాను అని ఫోన్ చేశాడు అని పెద్దగా చెప్తున్నాడు. అరే ఎన్నిసార్లు చెప్తారండి, వాడు నాకు గంట ముందే ఫోన్ చేశాడు, నన్ను ముందు వంట చేయనివ్వండి అని అంటూ తన పనిలో ఉంది పద్మ. సాయంత్రం 5 గంటలకే విజయ్ వచ్చిన కారు ఇంటి ముందు ఆగింది. విజయ్, మీ బావ ఎయిర్పోర్ట్కి వస్తానన్నాడు, రాలేదా అని అంటూ విజయ్ చేతిలో సూట్ కేస్ అందుకున్నాడు సుధాకర్. లేదు నాన్న, నేను వద్దని చెప్పాను, ఆల్రెడీ కంపెనీ వాళ్ళు కారుంది కదా అని చెప్పాను. అమ్మా ఆకలి, స్నాక్స్ ఏమైనా పెట్టు ముందు అని అంటూ లోపలికొచ్చాడు విజయ్. ప్లేట్ నిండా పెట్టిన వేడివేడి గారెలతో వచ్చి, ఈసారైనా నెల రోజులు ఉంటావా లేదా అని అడిగింది పద్మ. ఇక విజయ్ నవ్వుతూ అలాగే అని అమ్మ చేతిలోని ప్లేట్ తీసుకున్నాడు. కాసేపటికి విజయ్ ఫ్రెష్ అప్ అవగానే పద్మ ఒక ఫైల్ తీసుకొచ్చి, విజయ్, చాలా సంబంధాలు వచ్చాయి, అందులో అమ్మాయిల్ని వాళ్ళ చదువులు చూసి ఒక 20 ఫోటోలు సెలెక్ట్ చేశాను. ఇక చూసుకోవాల్సింది నువ్వే, నీకు ఎవరు నచ్చితే వాళ్ళతో నాన్నగారు నేను మాట్లాడతాము అని అంటూ ఫైల్ ముందు పెట్టింది పద్మ. రేపు చూస్తానులేమ్మా. లేదు ఇప్పుడు చూడు, మళ్ళీ రేపు ఒకసారి చూడు, రేపు సాయంత్రానికి నువ్వేదో ఒకటి ఫైనల్ చేయాలి. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చెప్పి మళ్ళీ ఒక సంవత్సరం వాయిదా వేయించావు. ఈసారి అలాంటి పప్పులుడకవు. నాకు కూడా ఓపిక లేదు విజయ్, వీలైనంత తొందరగా నీ పెళ్లి చేయటమే మా ముందున్న పెద్ద పని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది పద్మ. విజయ్ ఫైల్ పక్కన పెట్టి మంచం పైన వాలిపోయాడు. ఉదయం 5 గంటలకే మెలకువ వచ్చింది విజయ్కి. అదే కాలనీలో ఉన్న తన ఫ్రెండ్ రాజుకు ఫోన్ చేసి, అరే ఎక్కడున్నావు, వెంటనే ఇంటికి రా, జాగింగ్కి వెళదాం అని చెప్పాడు.
కాసేపటికి రాజుతో కలిసి నడక మొదలుపెట్టాడు విజయ్. ఇంతలో విజయ్ చూపు ఎదురుగా వస్తున్న సింధుపై పడింది. దూరం నుండి విజయ్ రాజ్యని చూసి తల కిందకు దించుకుని ఇంటివైపు నడిచింది సింధు. ఆమె వారిని దాటి వెళ్ళిపోయినా విజయ్ వెనక్కి తిరిగి చూశాడు. అది గమనించిన రాజ్, ఏంటి విజయ్, అమ్మాయి బాగుంది అని అనుకుంటున్నావా? అమ్మాయి ఎంత బాగుందో క్యారెక్టర్ అంత బ్యాడ్ అని చెప్పాడు. విజయ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి, నీకెలా తెలుసు అని అన్నాడు. ఏమో, ఈ కాలనీలో ఎవరిని అడిగినా చెబుతారు. అమ్మాయి మార్నింగ్ స్కూల్లో వర్క్ చేస్తుంది టీచర్గా. కానీ రాత్రి 7 గంటలకు వెళ్ళి మళ్ళీ ఉదయం 5 గంటలకి ఇంటికొస్తుంది. ఇది రోజూ జరిగే పనే. సాఫ్ట్వేర్ అంటే షిఫ్టులు ఉంటాయి, కానీ అమ్మాయి నార్మల్ డిగ్రీ కూడా కంప్లీట్ చేయలేదు అని తెలిసింది. మరి రాత్రి చేసే ఉద్యోగం ఏమై ఉంటుందిరా? కాలనీలో వాళ్ళందరికీ ఈ అమ్మాయి మీద మంచి అభిప్రాయం లేదు. ఈ అమ్మాయి వాళ్ళు ఈ మధ్య ఇక్కడ రెంట్కొచ్చారు. వచ్చి ఒక నెల ఉంటుంది. మన కాలనీ మీటింగ్లో ఈ అమ్మాయి గురించి డిస్కషన్ నడుస్తుందట. వాళ్ళకి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేయించాలి అని అడుగుతారట. ఫ్యామిలీస్ ఉండే చోట ఇలాంటి వాళ్ళు వద్దు అని అంటున్నారు అని చెప్పాడు రాజ్. విజయ్ ఏమీ మాట్లాడలేదు. జాకింగ్ కంప్లీట్ అయి ఇంటికి వెళ్ళిపోయారు. విజయ్ ఇంటికి వెళ్ళి ఆ రోజంతా కంపెనీ పనితో బిజీగా ఉన్నాడు. సాయంకాలం ఫ్రెండ్ పార్టీకి పిలిస్తే బయటికి బయలుదేరాడు విజయ్. అప్పుడే సింధు బయటికి వెళుతుంది. ఈసారి విజయ్ కూడా ఆమెను అనుమానంగానే చూశాడు. సింధు మాత్రం విజయ్ని చూడకుండా మెయిన్ రోడ్డుకు వెళ్ళిపోయింది. పార్టీ నుండి ఇంటికి తిరిగి వచ్చాక విజయ్ వాళ్ళమ్మని, మన పక్క వీధిలో ఉన్న ఫ్యామిలీ, అదే ఫ్లాట్ నెంబర్ 22లో ఎవరున్నారమ్మా అని అడిగాడు. పద్మ ఒక్కసారి విజయ్ వైపు చూసి, ఆ ఇంట్లో ఎవరుంటే మనకెందుకు నాన్న, తల్లి ఇద్దరు కూతుళ్ళు ఉన్నట్లున్నారు అని అంది. అదే ఆ అమ్మాయి ఏం చేస్తుంది అని అడిగాడు. ఈసారి పద్మ మరింత భయంగా విజయ్ వైపు చూస్తూ, ఏమైంది విజయ్, ఎందుకంత ప్రత్యేకంగా అమ్మాయి గురించి అడుగుతున్నావు అని అంది. ఏమీ లేదమ్మా, ఆమె గురించి రాజ్ బ్యాడ్గా చెప్పాడు. అవును, రాజ్ కరెక్ట్గానే చెప్పాడు. అమ్మాయి రాత్రిపూట బయటకు వెళ్ళి ఉదయమే వస్తుందని కాలనీలో పార్కుకు వెళ్ళినప్పుడు అందరూ అనుకుంటున్నారు. రాత్రిపూట చేసే పనులు ఏముంటాయి, సిగ్గు లేకపోతే సరే, అందంగానే ఉంటుంది కదా, బాగానే సంపాదిస్తుంది అని ముఖం చిరాకుగా పెట్టింది పద్మ. ఇక విజయ్ అంతకంటే ఎక్కువ ఏమీ అడగదలుచుకోలేదు.
తర్వాత విజయ్ అక్క బావ కూడా ఇంటికొచ్చి పెళ్లి సంబంధాల గురించి మాట్లాడారు. విజయ్ మాత్రం నేను ఎవ్వరినీ సెలెక్ట్ చేసుకోను, నాకు ఎవరైతే మంచిగా సరిపోతారనిపిస్తుందో వాళ్ళని మీరే చూడండి, మీరే డిసైడ్ చేయండి, నాకు ఈ ఫైల్ వద్దు సరేనా అని గట్టిగా చెప్పాడు. ఇప్పుడు ఫైల్ విజయ్ అక్క ముందుకు వెళ్ళింది. అందరూ ఫైల్లో విజయ్కి సరిపడా అమ్మాయిల కోసం వెతకటం మొదలుపెట్టారు. వారం రోజుల్లో 4 సార్లు విజయ్కి సింధు కనిపించింది. ఎందుకో విజయ్కి ఆ అమ్మాయి గురించి తెలుసుకోవాలి అని అనిపించింది. విజయ్ అమెరికాలో చేసే కంపెనీ బ్రాంచ్ ఇక్కడ కూడా ఉండటంతో ఒక్కసారి మీటింగ్కి అటెండ్ అవ్వాల్సి వచ్చింది. మీటింగ్ అయిపోయిన తర్వాత 11 గంటలకి ఇంటికి బయలుదేరాడు. ఇంటి దగ్గరికి వచ్చేటప్పటికి మెయిన్ రోడ్ పైన రాత్రి 12 గంటలకి సింధు మెడికల్ షాప్లో కనిపించింది. ఏవేవో తీసుకుంటుంది. విజయ్ మనసులో ఈ టైంలో ఈ అమ్మాయికి ఏం అవసరం ఉంటుంది, ఒకవేళ అవే తీసుకుంటుందా, ఛీ అని అనుకున్నాడు. కారు సైడుకు పెట్టి అక్కడ నిలబడి చూస్తున్నాడు. సింధు మెడికల్ షాప్లో నుంచి బయటకు వచ్చేటప్పటికి ఆమె చేతిలో కొన్ని కవర్లు ఉన్నాయి. కానీ అందులో ఏమున్నాయో చూడాలి అని ట్రై చేశాడు. కానీ దూరం నుంచి ఏమీ కనపడలేదు. అవి తీసుకొని సింధు హడావుడిగా పరుగులాంటి నడకతో వెళుతుంది. విజయ్ కూడా ఆమెను కొంత దూరం అనుసరించాడు. ఆమె ఒక ఖరీదైన ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత కాసేపటికి ఇంకొక కారు కూడా లోపలికి వెళ్ళింది. కారులో నుంచి ఎవరో నీట్గా టక్ చేసుకుని ఒక ఆయన దిగి లోపలికి వెళ్ళాడు. విజయ్కి ఏమీ అర్థం కాలేదు. కానీ అప్పటికే అక్కడ ఉన్న సెక్యూరిటీ విజయ్ వైపు అనుమానంగా చూశాడు. ఇక ఎక్కువసేపు అక్కడే ఉంటే మంచిది కాదని ఇంటికి వచ్చేశాడు. గేట్ శబ్దం కావటంతో లలిత గారు బయటకొచ్చారు. ఎదురుగా నిలబడిన విజయ్ని చూసి ఎవరు కావాలి బాబు అని అడిగింది. మీరే కావాలి అని అంటూ లోపలికి రావచ్చా అని అడిగాడు. కొంచెం మొహమాటంతోనే రా బాబు అని అంది. విజయ్ లోపలికి వెళ్ళగానే గోడకి పెద్ద సైజు ఫోటోని చూస్తూ ఎవరండి అని అడిగాడు. ఆమెమీ చెప్పకుండా కూర్చో బాబు, మంచినీళ్ళు తీసుకుంటావా అని అడిగింది. వద్దండి ప్లీజ్, నేను మీ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను. మేము పక్క వీధిలోనే ఉంటాం. ఏదైనా సహాయం కావాలన్నా తప్పకుండా చేస్తాను. మీ అమ్మాయి ఏం జాబ్ చేస్తుంది అని అడిగాడు. సహాయం ఏమీ వద్దు బాబు, కనీసం ఇన్ని రోజులకి ఒక్కరైనా మా ఇంటికొచ్చారు, అదే మాకు చాలు. ఇంతలో గదిలో చదువుకుంటున్న గీత బయటకొచ్చి ఫోటోలో ఉంది మా నాన్నగారండి, మా అక్క పేరు సింధు. అక్క డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉండగానే నాన్నగారు చనిపోయారు. నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ కావడంతో నా చదువాపటం ఇష్టం లేక అక్క టీచింగ్ జాబ్ చేస్తుంది అని చెప్పింది.
కానీ విజయ్కు తానాశించిన సమాధానం ఏమీ దొరకలేదు. ఆంటీ, అంకుల్ ఏం చేసేవారు అని అడిగాడు విజయ్. అప్పటికే వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ, వ్యవసాయం చేసేవారు బాబు. గత 2 ఏళ్లుగా పంటల్లో బాగా నష్టాలు వచ్చాయి. ఈ సంవత్సరం మొత్తం పంట పోయింది. అప్పులు బాగా పెరిగిపోవటంతో ఆయన బలవంతంగా ప్రాణం తీసుకున్నాడు. నా బిడ్డల్ని అనాథల్ని చేసిపోయారు అని అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటుంది. విజయ్ ఏమీ మాట్లాడకుండా ఆమె వైపే చూస్తున్నాడు. లలిత దుఃఖాన్ని ఆపుకొని, ఎవరో నీలాంటి వాళ్ళ దయతో ఉన్న చిన్న ఇల్లు అమ్మేసి అప్పులు తీర్చి దగ్గర బంధువుల సహాయంతో ఈ సిటీకి వచ్చామయ్యా. నా కూతురేమో పగలు రాత్రి కష్టపడి చెల్లెలకి ఫీజులు కడుతుంది. అంటే రాత్రి కూడా జాబ్ చేస్తుందా అని అడిగాడు విజయ్. అక్క రాత్రిపూట ఒంటరిగా ఉన్న పెద్దాయనకి సహాయంగా ఉంటుంది. ఆయన ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉన్నారు. పెద్దాయన భార్య చనిపోయారు. ఈయన అమెరికాకు వెళ్ళను, నా భార్య చనిపోయిన ఇంట్లోనే నా ప్రాణం పోవాలి అని పట్టుపట్టారట. ఇక చేసేది ఏమీ లేక ఆయనని చూసుకోవటానికి ఒక ఆమెను ఏర్పాటు చేశారట. అయితే అనుకోకుండా వాళ్ళ కొడుక్కి యాక్సిడెంట్ అయితే ఆమె తప్పనిసరి ఊరికి వెళ్ళారు. ఇప్పుడు పగలు చూసుకోవటానికి ఒక ఆంటీ దొరికారు. ఇక రాత్రి అక్క చూసుకుంటుంది. ఆయన వాష్రూమ్కి వెళ్ళాలన్నా చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్ళాలి. కాలుకి ఆపరేషన్ అవటం వలన టైం ప్రకారం మందులు కూడా ఇవ్వాలట అని అంటూ ఆపకుండా చెప్పింది గీత. అప్పటికే విజయ్ మనసులో ఏదో మూలనున్న అనుమానపు మంచు తెరలు కరిగిపోయాయి. బాబు టీ తీసుకో అని అంటూ టీ కప్ విజయ్ చేతిలో పెట్టింది లలిత. నేను ఎంత వద్దన్నా వినలేదయ్యా. 3 నెలల తర్వాత ఆంటీ వచ్చేస్తారు. ఈ 3 నెలలు పెద్దాయన్ని చూసుకుంటే చెల్లెలి సంవత్సరం ఫీజు కట్టొచ్చమ్మా అని అంటూ వెళుతుందయ్యా అని విజయ్ చేతిలో టీ కప్పు తీసుకుంది. స్కూల్ టీచర్ పోస్టు ఖాళీగా ఉందని ఒకరు చెప్పి ఆయనే మాట్లాడి మా సింధును పెట్టించారు. అలా వచ్చిన డబ్బులతో ఇలా అద్దె కట్టుకుని బతుకుతున్నాం అని కళ్ళనీళ్లు తుడుచుకుంది. మరి ఈ విషయం ఇక్కడ ఎవరికీ తెలియదా ఆంటీ అని అన్నాడు. మొదట్లో వారం రోజులు పక్క వాళ్ళు బాగానే మాట్లాడారు. తర్వాత మా అమ్మాయి రాత్రిపూట బయటికి వెళ్ళటం చూసి అందరూ మాట్లాడటం మానేశారు. నేను కూడా ఆడదాన్ని కదా, నాకు అర్థమైంది. ఏ ఇంటికని వెళ్ళి చెప్పను, నా కూతురు ఏ తప్పు చేయటం లేదని వచ్చే దుఃఖాన్ని దిగమింగుకుంటూ చెప్పింది లలిత. మీరేమీ బాధపడకండి, అన్నీ సర్దుకుంటాయి. ఏదైనా అత్యవసరమైతే ఫోన్ చేయండి అని అంటూ వెళ్ళిపోయాడు విజయ్. ఇప్పుడు విజయ్కి చాలా ఆనందంగా ఉంది.
తానేదైతే కోరుకున్నాడో అదే జరిగింది. ఎందుకంటే సింధు అమాయకపు ముఖం తన మనసులో మొదటిసారి చూసినప్పుడే చెరగని ముద్ర వేసుకుంది. ఆ రోజు విజయ్ వాళ్ళ ఇల్లు అక్క బావరాకతో హడావుడిగా ఉంది. ఏంటమ్మా ఇంత అర్జెంటుగా రమ్మన్నావు? ఏం చెప్పను, విజయ్ ఉండి ఉండి చాలా గొప్పదాన్ని చేసుకుంటాను అని అంటున్నాడు. వీడికి ఎంత చెప్పినా అర్థం కావటం లేదు. ఈ కాలనీలో మీ నాన్న నేను తలెత్తుకునేది ఎలా అని అంటూ ముక్కు చీదుకుంది అమ్మ. తొందరపడకు, ఎవరేమనుకుంటే నీకెందుకు, ఆ అమ్మాయి ఏ తప్పు చేయనప్పుడు అని అంది విజయ్ అక్క. ఏ తప్పు చేయలేదని నీకు నాకు తెలిసినా ఇక్కడెవ్వరూ నమ్మరు. అయినా మీరెళ్ళి చూసొచ్చారా? నువ్వు వాడికి వంత పాడక అని కూతుర్ని గట్టిగానే అడిగింది. అమ్మ కోపాన్ని చూసి ఇంకెవ్వరూ ఏమీ మాట్లాడలేదు. తర్వాత అక్క బావ కూడా వెళ్ళిపోయారు. విజయ్ ఒక్కడే బిల్డింగ్ పైకెళ్ళి సింధు బయటికి వస్తుందేమో అని ఆమె ఇంటివైపే చూస్తున్నాడు. విజయ్ అన్న సుధాకర్ పిలుపుతో ఆ చెప్పండి నాన్న అని అంటూ అటు తిరిగాడు. విజయ్, నీకు నిజంగా ఆ అమ్మాయి అంతగా నచ్చిందా అని అడిగాడు. అవును నాన్న, నా మనసుకు బాగా నచ్చింది అని అన్నాడు. సరే కానీ అమ్మ కోసం కూడా ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు సుధాకర్ గారు సింధు పనిచేసే స్కూల్కు వెళ్ళి సింధుతో విజయ్ గురించి చెప్పారు. సింధు నాకు పెళ్లి చేసుకునే ఆలోచన ఇప్పుడే లేదని చెప్పి వెళ్ళిపోయింది. సింధు ఇంటికి రాగానే వాళ్ళమ్మకి జరిగింది చెప్పింది. వెంటనే లలిత గారు, అలా ఎందుకు చెప్పావమ్మా? ఇక్కడ అందరూ నిజం తెలుసుకోకుండా నిన్ను అనుమానించారు. నీ గురించి చెడుగా చెప్పినా నమ్మకుండా నిజం తెలుసుకోవటానికి మన ఇంటి దాకా వచ్చాడమ్మా. నేను నీ గురించి ఏమీ చెప్పకముందే ఏం సహాయం కావాలి అని అడిగాడు. కట్టుకున్న పెళ్ళాన్ని అనుమానించే ఈ రోజుల్లో ఇలాంటి వాడు నిన్ను కోరుకోవటం నీ అదృష్టం. బాగా ఆలోచించు తల్లి అని చెప్పింది. సింధు ఆలోచనలు విజయ్ చుట్టూ తిరగటం ప్రారంభించాయి. ఆ తర్వాత ఒకరోజు సింధు ఇంట్లో ఉండగానే పద్మ సింధు వాళ్ళ ఇంటికి వచ్చి, సింధు, నువ్వు రూపంలోనే కాదమ్మా, గుణంలో కూడా చాలా ఉన్నతంగా ఉన్నావు. ఇంత చిన్న వయసులోనే నీ ఓర్పు సహనం నేను అర్థం చేసుకోలేకపోయాను. మా విజయ్ మనసు మెచ్చిన మగువ నువ్వేనమ్మా అని అంటూ దగ్గరికి తీసుకుంది. వెనకే విజయ్ నవ్వుతూ ఆమె అందమైన అమాయకపు ముఖాన్ని చూస్తున్నాడు. ఈసారి సింధు ఇంకేమీ మాట్లాడకుండా సిగ్గుతో తల కిందకి దించుకుంది. శుభసూచకంగా గుడిలో గంటలు మోగాయి. ఆ తర్వాత అందరి ఆశీర్వాదంతో ఘనంగా పెళ్లి చేసుకుని భార్యాభర్తలుగా జీవితాన్ని మొదలుపెట్టారు.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.